నులిపురుగుల నివారణకు ఈ నెల 20వ తేదీ నుంచి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో 1 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలలో నులిపురుగుల నిర్మూలన మాత్రలు పంపిణీ చేయాలని మండల వైద్యాధికారి డాక్టర్ గీతాంజలి సూచించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో మండల వైద్యాధికారి డాక్టర్ గీతాంజలి ఆధ్వర్యంలో నులిపురుగుల నిర్మూలన, వానాకాలంలో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏఎన్ఎంలకు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గీతాంజలి మాట్లాడుతూ ఆల్బెండజోల్ మాత్ర నులిపురుగుల సంక్రమణను నియంత్రించుటలో సహాయపడుతుందని, మండలంలోని అన్ని కళాశాలలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలందరికీ ఉచితంగా నులిపురుగుల నిర్మూలన మాత్రలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. అలాగే వానాకాలంలో సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వీరికి వివరించారు.
నేషనల్ డివార్మింగ్ డే ఎందుకు? చిన్న పిల్లల్లో నులిపురుగుల నిరుపుల వల్ల వచ్చే లక్షణాల నివారణ కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం ఇవి 1 to 19 years చిల్డ్రన్లో, ప్రీ స్కూల్ చిల్డ్రన్లో కానీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో కానీ ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. 1 to 2 years ఉన్న పిల్లలకి హాఫ్ టాబ్లెట్, 2 to 19 years ఉన్న చిన్న పిల్లలకి ఆల్బెండజోల్ టాబ్లెట్ 1 టాబ్లెట్ ఇవ్వడం జరుగుతున్నది. సీజనల్ డిసీజెస్ ఏంటిది? మలేరియా, డెంగ్యూ ముఖ్యమైన డిసీజెస్ మలేరియా, డెంగ్యూ. మలేరియా డెంగ్యూను నివారించడానికి ఏం చేస్తాం? డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేస్తాం. ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే మనం డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలి. సో అందరూ మన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కలిసికట్టుగా డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేయాలని కోరుచున్నాం.